మన దగ్గర ప్లాట్ కొన్న వాళ్ళందరూ మన కాటేజెస్లో సకుటుంబంగా బస చేయవచ్చు. తెలుసు కదా, మన దగ్గర మద్యపానం, ధూమపానం నిషేధం. డబుల్ బెనిఫిట్ ఆఫర్తో సిర్లసీమ 2.
తమిళనాడులో మూడవ జాబితా అభ్యర్థుల లిస్టును బీజేపీ విడుదల చేసింది. లోక్సభ అభ్యర్థులకు సంబంధించి మూడవ జాబితా విడుదల చేసింది బీజేపీ. ఇందులో చెన్నై సౌత్ నుంచి తమిళిసై బరిలో దిగనున్నారు. దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. కోయంబత్తూరు నుంచి అన్నామలై, కన్యాకుమారి నుంచి రాధాకృష్ణన్ బరిలోకి దిగుతున్నారు. తమిళనాడులో లోక్సభ అభ్యర్థుల మూడో జాబితా విడుదల చేసింది బీజేపీ. చెన్నై సౌత్ నుంచి తమిళిసై పేరును ప్రకటించారు. అలాగే బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై కోయంబత్తూరు నుంచి బరిలో ఉన్నారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తిక్ ఫోన్ ద్వారా అందిస్తారు. కార్తిక్,
తమిళనాడులో బీజేపీ మూడవ లిస్ట్ అనేది కూడా వదలడం కూడా జరిగింది. అయితే దీంట్లో తెలంగాణ గవర్నర్, తెలంగాణతో పాటు పుదుచ్చేరి గవర్నర్ గా ఉన్నటువంటి తమిళిసై సౌందరరాజన్ రాజీనామా చేసి బీజేపీలో తిరిగి జాయిన్ అవడం కూడా జరిగింది. అయితే ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయాలనేది కూడా ఉద్దేశంగా కూడా గతంలో కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ మేరకు పార్టీ అధిష్టానం కూడా దానికి ఓకే చెప్పడంతో పదవికి రాజీనామా చేసి ఆమె నేరుగా బీజేపీలో చేరిన వెంటనే ప్రస్తుతం తాజాగా రిలీజ్ చేసినటువంటి జాబితాలో ఆమె చెన్నై సౌత్ నుంచి కూడా తమిళిసై సౌందరరాజన్ పోటీ చేయబోతున్నారు, బరిలోకి దిగబోతున్నారు. ఇక చెన్నై సెంట్రల్ నుంచి సెల్వం దిగబోతూ ఉన్నారు. అయితే తమిళనాడు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అన్నామలై కోయంబత్తూరు నుంచి బరిలోకి దిగుతున్నారు. తూత్తుకూడు నుంచి నాగేంద్ర దిగుతున్నారు. కన్యాకుమారి నుంచి ఏదైతే మాజీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పొన్ రాధాకృష్ణన్ ఆయన కూడా బరిలోకి దిగిపోతున్నారు. ఈ విధంగా 9 మంది అభ్యర్థులతో ఉన్నటువంటి మూడవ జాబితా అనేది కూడా బీజేపీ రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ జాబితాలోనే పార్టీ అధ్యక్షుడితో పాటు గవర్నర్ గా పనిచేసినటువంటి తమిళిసై సౌందరరాజన్ కూడా ఉన్నారు. ఎందుకంటే చెన్నై ఈ సౌత్ గా ఎంచుకున్నటువంటి సీటు ప్రతిష్టాత్మకంగా బీజేపీ కూడా తీసుకుని చెప్పాలి. అక్కడ ఎక్కువగా కూడా ఆ సామాజిక సమీకరణాలతో కూడా కలిసి చూసినప్పటికీ కూడా అది ప్లస్ అవుతుందన్నటువంటి ఉద్దేశంతోనే చెన్నై సౌత్ నుంచి కూడా ఆమె బరిలోకి దిగబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మొదట తూత్తుకూడిలో నుండి బరిలోకి దిగాలని భావించినప్పటికీ కూడా అయితే అందుకు అక్కడ ఉన్నటువంటి రాధికా శరత్ కుమార్ తో పాటు మరొక ఇద్దరు ముగ్గురు పోటీలుగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం చెన్నై సౌత్ నుంచి ఆమె బరిలోకి దిగుతున్నట్టుగా కూడా పార్టీ అధికారికంగా కూడా ప్రకటించడం కూడా జరిగింది. మరొక వైపు పొత్తులో భాగంగా ఇప్పటికే బీజేపీ 10 సీట్లను పిఎంకే పార్టీకి కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇక టీటీవీ దినకరన్ తో పాటు మాజీ సీఎం గా ఉన్నటువంటి పన్నీరు సెల్వం కూడా వారి వర్గానికి కూడా ఒక 3 లోక్సభ సీట్లను, ఎంపీ సీట్లను కూడా ఇవ్వబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ విధంగా ఎన్నడూ లేని విధంగా, ఊహించిన విధంగా బీజేపీ అయితే అత్యంత వేగంగా కూడా తన యొక్క అభ్యర్థులను ప్రకటించడమే కాకుండా పొత్తులతో కూడా బీజేపీ తమిళనాడులో పాగా వేయడానికి కూడా తన మార్కు రాజకీయాలను అయితే అక్కడ చాలా చాలా వేగంగా చేస్తున్నారని చెప్పుకోవాలి.
Right Karthik, thanks for the updates.